Hi friends, welcome back to our channel. కొత్త కార్ల మాదిరిగానే సెకండ్ హ్యాండ్ వాహనాల మార్కెట్ వేగంగా విస్తరిస్తోంది. ఆఫ్లైన్ మార్కెట్లోనే కాకుండా ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉన్నాయి. చాలా సెకండ్ హ్యాండ్ కార్లు మంచి కండిషన్లో ఉంటాయి. అంతేకాకుండా మంచి ఫీచర్స్తో సరసమైన ధరలో లభిస్తాయి. అయితే సెకండ్ హ్యాండ్ కారును కొనుగోలు చేసేటప్పుడు కొన్ని అంశాలను ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. లేదంటే మోసం జరిగే అవకాశాలు ఉంటాయి. వాటి గురించి తెలుసుకుందాం. సెకండ్ హ్యాండ్ కార్లను కొనుగోలు చేసే ముందు ఆ వాహనం పేపర్లను తనిఖీ చేయాలి. చాసిస్, ఇంజిన్ నెంబర్లను చెక్ చేయాలి. ఇన్సూరెన్స్ పత్రాలు మొదలైన వాటిని క్షుణ్ణంగా పరిశీలించాలి. వీలైతే కారు ఫిల్టర్లు మొదలైన వాటిని కూడా చూడాల్సి ఉంటుంది. ఇక కారు పరిస్థితిని అర్థం చేసుకోవడానికి దాని పెయింట్ కండిషన్ మాత్రమే కాదు, ఇంజిన్ పనితీరు చాలా ముఖ్యం. అందుకే కారు ఇంజిన్ను జాగ్రత్తగా పరిశీలించాలి. అవసరమైతే మెకానిక్ సహాయం తీసుకోవచ్చు. బానెట్ను, బూట్ స్పేస్ను చెక్ చేయాలి. ఇక కారు పరిస్థితిని అర్థం చేసుకోవడానికి కారు బూట్ స్పేస్, బానెట్ను ఓపెన్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే కారు ఏమైనా డ్యామేజ్ అయితే లోపల చూడడం ద్వారా తెలుస్తోంది. ఇక కారు టైర్లపై ఓ లుక్ వేయండి. తరచుగా సెకండ్ హ్యాండ్ కార్లలో చాలామంది సెకండ్ హ్యాండ్ కార్లని అమర్చుతారు. ఎందుకంటే కొత్త టైర్ల కోసం దాదాపు ఇరవై వేల రూపాయలు వెచ్చించాల్సి ఉంటుంది. కొన్ని కిలోమీటర్ల వరకు డ్రైవ్ చేయాలి. సెకండ్ హ్యాండ్ కారును కొనుగోలు చేసే ముందు అది పాత కారని మర్చిపోకండి. ఇంజన్లో సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. అందుకే కారును కొన్ని కిలోమీటర్ల దూరం నడపడం ముఖ్యం. కారును వంద వేగంతో నడపాలని గుర్తుంచుకోండి. అప్పుడే ఏమైనా సమస్యలుంటే బయటపడతాయి.